సుబ్బయ్య గారి హోటల్లో ఎప్పుడైనా బుట్ట భోజనం ఆర్డర్ చేశారా? ఆర్డర్ చేస్తే గనక మేమైతే వెయిట్ చేసేది ఆ స్పెషల్లీ పునుగుల కర్రీ కోసం. ఆ కర్రీయే నేను ఇవాళ మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. అది ఎంత ఫేమస్ మీ అందరికీ తెలిస్తే ఎస్ అని కమెంట్ చేయండి. చాలా సింపుల్. ఫస్ట్ అయితే పెసరపప్పును ఒక వన్ అవర్ నానబెట్టుకొని ఇట్లా చూపించిన విధంగా పునుగులు వేసి పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత పోపు దినుసులు అన్నీ వేసేసుకొని ఆయిల్లో ఆనియన్ అయితే ఇంత చిన్నగా చాప్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని కొంచెం టొమాటో కూడా మంచిగా ఈ విధంగా చాప్ చేసుకొని ఉప్పు, కారం, పసుపు వేసేసుకోవాలి. అది మంచిగా కుక్ అయిన తర్వాత చింతపండు జ్యూస్ ఉంటుంది కదా, అది కూడా తీసుకొని మంచిగా వేసుకొని మంచిగా కుక్ అవ్వాలన్నమాట. రానెస్ అంతా పోయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పునుగులు ఉంటాయి కదా, అవి అందులో వేసేసి మంచిగా ఒక టెన్ మినిట్స్ కుక్ చేయండి. ఆ మధ్యలో బెల్లం అండ్ గరం మసాలా కూడా యాడ్ చేయండి. టేస్టీ టేస్టీ కర్రీ ఎంజాయ్ చేయండి.